Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 97. నేను మీకు చెప్పకుండా వెళ్ళాను, అది నా తప్పే. మీరు ఎంత టెన్షన్ పడ్డారో నాకు అర్థమైంది. అందుకోసం మీరు ఈ దెబ్బ కొట్టి ఉంటే నేను ఒప్పుకుంటాను. నేను ఈ టైంలో బయట తిరిగానని, తప్పు చేశానని నమ్మి కానీ ఈ దెబ్బ కొడితే నేను ఒప్పుకోను అంది చిన్ని కోపంగా. ఏంటి చిన్ని, బెదిరిస్తున్నావా? చేసిందే వెధవ పనులు, ఎంత సైలెంట్గా ఉన్నామని ఇలా అర్ధరాత్రుల వరకు ఒక అబ్బాయితో అంటున్న వాణికి ఆపమని చేయి చూపిస్తూ, నేను ఎవరో తెలియని పరాయి వాళ్ళతో వెళ్ళలేదు, బాలుతోనే వెళ్ళాను, నేనే అడిగాను తీసుకెళ్ళమని అంటున్న చిన్నీని కోపంగా చూస్తూ, ఇది మన మాట వినదండి, ఆ మూడు ముళ్ళు వేయించేస్తే అప్పుడు ఎక్కడ పడి తిరుగుతారో వాళ్ళ ఇష్టం, నలుగురిలో మన పరువు తీయరు అప్పుడు అంది వాణి. ఇప్పుడు నీ పరువు పోయే పనులు నేనేం చేశాను మమ్మీ అంది చిన్ని. ఇంతకు మించి ఏం చేయాలి అంటూ మెడపై ఉన్న చిన్ని జుట్టు జరపడంతో అక్కడ ఎర్రగా ఉంటుందని ముందుగానే అర్థమైన చిన్ని సైలెంట్ అయిపోయింది. అది జస్ట్ బైట్ మాత్రమే అని తను ఈజీగా చెప్పగలదు. బట్ ఎదురుగా ఉన్నది తన తల్లిదండ్రులు, అందుకే నోరు తెరిచి చెప్పలేదు. తండ్రి మౌనం, తల్లి మాటలు పిచ్చెక్కిస్తుంటే అసలు ఇంత సీన్ నువ్వెందుకు చేస్తున్నావో నాకు తెలుసు మమ్మీ, నేను బాలుని కలవకూడదు అంతే కదా అంది చిన్ని. అవును, పెళ్ళికి ఇంకా టైం ఉంది, నీ చదువు పూర్తి అవను 3 ఏళ్ళు పడుతుంది, ఈ 3 ఏళ్ళు మీరు దూరంగా ఉండాలి అంది వాణి. ఆ మాట వినగానే పిచ్చ కోపంగా వాణిని చూసింది చిన్ని. ఎంత సెల్ఫిష్వి మమ్మీ, నా మాటలను నమ్మకుండా ఎక్కడ ఏం జరిగి మీ పరువు పోతుందనే భయంతో నా సంతోషాన్ని దూరం చేస్తున్నావు అని చిన్ని విరక్తిగా నవ్వడంతో, నా ఉద్దేశం అది కాదు అంటున్న వాణిని ఆపమని, నీ ఉద్దేశం నాకు బాగా అర్థమైంది, అలాగే నా మీద ఉన్న నమ్మకం కూడా బాగా అర్థమైంది, thank you, thank you so much అని మీరు కూడా ఇంతేనా నన్ను నమ్మడం అని కళ్ళతోనే తండ్రిని ప్రశ్నించి తన రూమ్కి వెళ్ళిపోయింది చిన్ని.
ఉదయం లేచి బాలు ఆఫీస్కి వెళ్ళినా చిన్ని నుంచి ఆ రోజు ఒక్క కాల్ కాదు కదా ఒక్క మెసేజ్ కూడా రాకపోవడంతో విసుగ్గా ఉన్నాడు. తను వర్క్లో ఉన్నా కూడా ఫోన్ అయినా చేసేది, మెసేజ్ అయినా చేసేది. తను లిఫ్ట్ చేసి వర్క్లో ఉందని కట్ చేయడంతో లంచ్ అవర్లో ఆమె మాటలతో లంచ్ కంప్లీట్ చేయడం అలవాటైన బాలుకి లంచ్ తినడం రెండు ముద్దలు కూడా కష్టం అనిపిస్తుంటే ఎలాగోలా తిని టైంని ముందుకు తోశాడు. రోజూ ఉన్న హుషారు తనలో లేదు. కారణం చిన్ని అని ఈజీగా అర్థమైంది. ఎంతలా అలవాటు పడ్డాడంటే ఆమె మాటలు లేకుండా ఒక రోజు గడవడం కూడా ఒక నెల రోజులుగా అనిపిస్తోంది. తనే ఫోన్ చేద్దామని తీసుకున్నా వద్దులే తనే చేస్తుంది అనుకుంటూనే బ్లాంక్ మెసేజ్ చేశాడు బాలు. ఈవినింగ్ ఇంటికి బయలుదేరిన బాలు చిన్ని ఇంటి సైడ్ చూశారు. తన కోసమే ఆ టైంలో శివాంష్ని ఎత్తుకొని ఆడిపిస్తూ బయట ఉండే చిన్ని కనబడకపోతుంటే సంథింగ్ రాంగ్ అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. చిరాకుగా ఇంటికొస్తున్న కొడుకుని చూసి ఏమైంది బాలు? అంది సుజాత. ఏం లేదు మా అని వాళ్ళమ్మ కోసం కష్టంగా నవ్వి స్నానం చేసి రామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడికి అయినా చిన్ని వచ్చిందేమో అని. కానీ చిన్ని ఉదయం లేచి అక్కడికి కూడా రాలేదని వాళ్ళ మాటల్లో అర్థమయ్యింది. అంతలో తన చూపు హాల్లో ఉన్న అవనిపై ఆగిపోయింది. డ్రై ఫ్రూట్ లడ్డు చుడుతూ అవని ఉంటే అవనితో పాటు మాటలు చెబుతూ నవ్వుతూ రామ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరి మాటలకి ఫుల్ స్టాప్ అనేదే ఉండదు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. మొదటి నుండి వాళ్ళు అంతే అయినా వాళ్ళ జంట తనకి మాత్రం చాలా అడ్మైరింగ్గా కనిపిస్తుంది. తనకి ఇప్పుడు చిన్నిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన మాత్రమే ఉంది. అప్పుడు ఏం జరిగినా సరే చిన్ని ఇలా తనకు దూరంగా ఉండాల్సిన అవసరం రాదు. తన కళ్ళ ముందే ఉంటుంది. నేనే చదివించుకుంటా అని మనసులో అనుకుంటూ ముందు చిన్ని ఒపీనియన్ కోసం ఆమెకి ఫోన్ చేస్తూ రామ్కి బాయ్ చెప్పి బయటకు వెళ్ళాడు బాలు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడ ఉన్నావు? అంది చిన్ని. రామ్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర. నువ్వేంటి ఉదయం లేచి ఫోన్ చేయలేదు? అన్నాడు బాలు. ఇంటి దగ్గరకు రా అని కాల్ కట్ చేసి ఎదురుగా ఉన్న అమ్మా నాన్నని చూసి ఇప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి బయటకు వెళ్ళింది చిన్ని.
గేట్ తీసుకొని లోపలికి వెళుతూనే చిన్ని బుగ్గ వాపు చూసి మళ్ళీ నీ మీద చేయి చేసుకున్నారా అని లోపలికి వెళుతున్న బాలుని ఆపుతూ, ప్లీజ్ బాలు, నైట్ నేను కనపడకపోవడంతో టెన్షన్తో అలా చేశారంతే అంది చిన్ని నచ్చజెపుతూ. నైట్ నువ్వు కనపడలేదని కొట్టారా? నైట్ తిరిగి తప్పు చేశావన్న డౌట్తో కొట్టారా అన్నాడు బాలు కోపంగా చిన్నీని చూస్తూ. సూటిగా చూస్తున్న అతని కళ్ళల్లోకి చూడలేక రెండిటికి అంది చిన్ని ఏడుస్తూ. కోపంగా వెళుతున్న బాలు చేతిని పట్టుకొని ఆపుతూ, ప్లీజ్ నేను చెప్పేది విను అంది చిన్ని. ఇంకా ఏం వినాలి, ఏం చూడాలి? ప్రతిసారి నువ్వు ఇలా దెబ్బలు తింటుంటే, అది నా వలన ఇలా తింటుంటే నేను తట్టుకోలేను అంటున్న బాలు చెంపపై చేయి వేసి, నీ వలన కాదు బాలు, your my life అని చిన్ని ఏడవడం చూసి తన కోపం తగ్గించుకుంటూ, నేను ఒక డెసిషన్ తీసుకున్నా చిన్ని అన్నాడు బాలు. చదువు పూర్తయ్యే వరకు నేను నీకు దూరంగా ఉండాలని వాళ్ళ డెసిషన్ అంది చిన్ని. వాట్ అని చిన్నీని దూరం జరిపి, దూరంగా ఏంటి, 3 ఏళ్ళు దూరంగా ఉంటావా, ఉండగలవా అన్నాడు బాలు చిన్నీని సీరియస్గా చూస్తూ. ఉండాలి అంటున్న తన మీద ఉన్న చిన్ని చేతిని తోసేసి, అంటే డెసిషన్ తీసుకునేసావన్నమాట అన్నాడు బాలు. అది కాదు బాలు, నేను ఒకసారి చెప్పేది విను అంది చిన్ని. ఏం వినాలే, నువ్వు ఆల్రెడీ నాకు దూరంగా ఉండాలని ఫిక్స్ అయిపోయావు కదా. నేనే మెంటల్ నా కొడుకులా ఈరోజు ఒక్కరోజు నిన్ను చూడకపోయినందుకే పిచ్చి పట్టినోడ్లా తిరుగుతూ పెళ్లి చేసుకుందామని ఆలోచన చేసుకున్నా. కానీ నాకున్న ఫీలింగ్ నీకుండాలని లేదు కదా. ఈ దూరం నువ్వే మొదలు పెట్టావు గుర్తుపెట్టుకో. ఈ క్షణం నుండి నేను నీకు కనపడను అంటూ వెళ్ళిపోయాడు బాలు. బాలు ప్లీజ్, నా ఉద్దేశం అది కాదు, ప్లీజ్ విను అంటూ వెనకే వెళ్ళింది చిన్ని ఏడుస్తూ. కానీ అప్పటికే బాలు అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. బాలు అని ఏడుస్తూ అరుస్తున్న చిన్ని అరుపులకి చుట్టూ ఉండే వాళ్ళు పిచ్చిగా చూశారు. చిన్ని ఏడుపుకి వాణి, ప్రసాద్, శారద, లక్ష్మి అందరూ బయటకు వచ్చారు. చిన్నీని అలా చూసి శారద లోపలికి వెళ్ళి అవనిని చూసి ఏం చెప్పకుండా రామ్కి బయటకు రమ్మని సైగ చేసి చిన్నీని చూపించి అవని దగ్గరకు వెళ్ళిపోయింది. చిన్ని అని వాణి ప్రసాద్ దగ్గరకు రావడంతో సంతోషమా మీకు? ఇదేగా మీరు కోరుకునింది, ఈ దూరమేగా. ఇప్పుడు సంతోషంగా ఉండండి, నా ఏడుపు చూసి పండగ చేసుకోండి అంటున్న చిన్నీని దగ్గరకు తీసుకొని ఏమైందిరా అన్నాడు రామ్. వీళ్ళు నాకు బాలుని దూరం చేసేశారన్నయ్య. నా నోటితోనే నేనే దూరం చేసుకునేలా చేశారు. ఈ సమయంలో నా అన్నయ్య ఉండుంటే నాకింత బాధని ఇచ్చేవాడు కాదు అంటున్న చిన్నీని ఇంట్లోకి తీసుకెళ్లాడు రామ్. వెళ్ళిపోయాడన్నయ్య, నా మొహం కూడా చూడడు బాలు, ప్లీజ్ వెనక్కి రమ్మను అని చిన్ని ఏడుస్తుంటే, నువ్వేడవకు చిన్ని, వాడు నీకు ఎక్కువసేపు దూరంగా ఉండలేడు అని రామ్ సర్ది చెబుతున్నా, మీకు తెలీదన్నయ్య బాలు కోపం, ప్లీజ్ వెనక్కి పిలువు, నీ మాట అయితే వింటాడు కదా, నేను ఇప్పుడే వాడిని పెళ్లి చేసుకుంటా అని చెబుతూ గుక్కపట్టి ఏడుస్తున్న చిన్నీని చూసి శివాంశ్ పెద్దగా ఏడుపెత్తుకున్నాడు. లక్ష్మి శివాంశ్ని ఎత్తుకొని బయటకు వెళితే అసలు తను చూస్తోంది తమ చిన్నీనేనా అని ప్రసాద్, వాణి చిన్నీనే చూస్తూ నిలబడిపోయారు. సరే నేను ఫోన్ చేస్తా, నువ్వేడవకు అని వెంటనే రామ్ తన ఫోన్ నుంచి బాలుకి కాల్ చేశాడు. చెప్పు బావా అని బాలు లిఫ్ట్ చేయడంతో ఎక్కడున్నావురా అన్నాడు రామ్. ఎక్కడో ఒక చోట. తెలీదు వెళుతున్నా అన్నాడు బాలు. నోరు మూసుకొని రా అని రామ్ అరుస్తుంటే, బాలు ప్లీజ్ నా మాట విను, నువ్వు అడిగినట్లే పెళ్లి చేసుకుందాం అంది చిన్ని రామ్ చేతిలోని ఫోన్ తీసుకొని ఏడుస్తూ. అప్పటికే ఫోన్ కట్ అయిపోయిందని అర్థమైన రామ్, చిన్ని నేను మాట్లాడతా వాడితో, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు రామ్. బాలు మొండితనం గురించి మీకు తెలీదన్నయ్యా అని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది చిన్ని. ఏం జరిగింది అంకుల్ అన్నాడు రామ్. జరిగింది చెప్పి నిద్రపోతున్న మాకు మా చిన్నాన్న కొడుకు ఫోన్ చేసి అర్ధరాత్రి కూతురు ఎవరితోనో తిరుగుతుందని చెబితే ఎలా ఉంటుంది రామ్ అన్నాడు ప్రసాద్. నిజమే, తల్లిదండ్రులుగా వాళ్ళ బాధలో కోపంలో న్యాయం ఉంది. కానీ ఈ ప్రేమ అనేది ఉందే, అది మనుషులని దూరంగా ఉండనివ్వదు. ఇలా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది అందరితో అనుకుంటూ, రేపు నేను బాలుని తీసుకొస్తా అంకుల్, అందరూ మాట్లాడి ఒక డెసిషన్ తీసుకోండి అన్నాడు రామ్. కూతురి బాధ చూడలేక ప్రసాద్ సరే అని తలూపడంతో రామ్ వాళ్ళు శివాంశ్ని వాణి చేతిలోకి ఇచ్చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు.